శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారు మఖా నక్షత్రం, పూర్వా ఫల్గుని నక్షత్రం, ఉత్తరా ఫల్గుని నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఉన్నవారు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే మీ యొక్క లక్కీ నెంబర్ తొమ్మిది అని కూడా చెప్పవచ్చు. మీకు ఉపయోగించే కలర్ బంగారు మరియు పసుపు రంగు మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవం దగ్గర ప్రార్థన చేసుకొని వెలిగించండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ప్రత్యేకించి సింహరాశి మిత్రులారా, మీరు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఎందుకంటే మీకు అష్టమ శని ప్రారంభమైంది కాబట్టి శని అనుకూలంగా ఉండడానికి కరుంగాలి చాలా ఉపయోగపడుతుంది. చక్కగా ఈ కరుంగాలి మాల ధరించి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండండి. విజయోస్తు. ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి మీరు ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని సదా సర్వకాల సర్వావస్థలందు మీకోసం మీ క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోన తిరుపతిలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో. ఒక్కసారి పుట్టినందుకు ఒక్కసారైనా అందులో అడుగు పెట్టండి. అందులో ఇరవై ఏడు నక్షత్రాలను కూడా ప్రతిష్ఠ చేయబోతున్నాం త్వరలో. మీరు వచ్చి దర్శనం చేసుకోండి. మీ యొక్క దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉండండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శరణమయ్యప్ప.